తాజాంశాన్ని చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల వద్ద జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నల్లగట్ల బత్తలూరు మధ్య కారు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొని నలుగురు హైదరాబాద్ వాసులు మృతి చెందారు. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను దాటి ఎదురుగా వస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టింది. కారులో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి పుదుచ్చేరికి వెళ్తోంది. బస్సులో ఉన్న ప్రయాణికులు క్షేమంగా బయటపడ్డారు. వారిని వేరే బస్సులో గమ్యస్థానాలకు తరలించారు. సమాచారం అందుకున్న ఆళ్లగడ్డ D.S.P ప్రమోద్ కుమార్ ఘటనాస్థలికి వెళ్లి పరిశీలించారు. మృతులంతా హైదరాబాద్ వాసులుగా గుర్తించారు.
రమ్మను మసాన్ ఎట్టా మసాన్ ఇది ఎట్టా అంటాడా? మసాన్ ఎట్టా మసాన్ ఇది ఎట్టా అంటాడా?